ఓ చినదానా చినదానా ఓ చిలిపి కనులదానా, రా ముందుకు సిగ్గెందుకు నీ ముందు నేను లేనా. ఓ చినదానా చినదానా ఓ చిలిపి కనులదానా, రా ముందుకు సిగ్గెందుకు నీ ముందు నేను లేనా. దాటలేదు 16 ఏళ్ళు దాచలేవు బెదిరే కళ్ళు, దాటలేదు 16 ఏళ్ళు దాచలేవు బెదిరే కళ్ళు. గాలి తగిలితేనే హొయ్ హొయ్ కందిపోవు నీ ఒళ్ళు, కందిపోవు నీ ఒళ్ళు. హో చినదానా చినదానా ఓ చిలిపి కనులదానా, రా ముందుకు సిగ్గెందుకు నీ ముందు నేను లేనా. జడపాయలు వడివేశావు జారు పైట సరిచేశావు, జడపాయలు వడివేశావు జారు పైట సరిచేశావు. లేత నడుము జుమ్ జుమ్ అనగా లేచి లేచి నడిచేవు, లేచి లేచి నడిచేవు. ఓ చినదానా చినదానా ఓ చిలిపి కనులదానా, రా ముందుకు సిగ్గెందుకు నీ ముందు నేను లేనా. ఉలికి ఉలికి పడతావెందుకు ఉంటి నేను తోడు నీకు, ఉలికి ఉలికి పడతావెందుకు ఉంటి నేను తోడు నీకు. నీవు ఉంటే చాలు నాకు ఇంకా ఎదురు లేదు నాకు, ఇంకా ఎదురు లేదు నాకు. ఓ చినదానా చినదానా ఓ చిలిపి కనులదానా, రా ముందుకు సిగ్గెందుకు నీ రంగు తెలుసు జానా.